Taste Daily. Taste the Daily.
శ్రీకాకుళం జిల్లాలో డయేరియా విజృంభిస్తోంది. సంతబొమ్మాళి మండలము తాళ్లవలస గ్రామంలో డయేరియాతో ఒక వ్యక్తి మృతి చెందగా మరో తొమ్మిది మంది చికిత్స పొందుతున్నారు. చాలామంది వాంతులు, విరేచనాలతోటి బాధపడుతున్నారు. బాధితులను శ్రీకాకుళం టెక్కలి హాస్పిటల్కి పంపించి చికిత్స అందిస్తున్నారు అధికారులు. మరిన్ని వివరాలు మా సీనియర్ కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
సంతబొమ్మాళి మండలం తాళ్ళవలసలో డయేరియా విజృంభిస్తుంది. గడిచిన మూడు రోజుల్లో ఎనిమిది మంది ఈ యొక్క డయేరియా బారిన పడితే ఈరోజు ఉదయం లచ్చమ్మ అనేటువంటి వృద్ధురాలు కూడా విరోచనాలతో బాధపడుతూ వైద్యులను సంప్రదించగా ఆమెకు ఇంటి వద్దే వైద్య సేవలు అందిస్తున్నారు. మొత్తంగా చూస్తే శనివారం రాత్రి చిన్నారావు అనేటువంటి వ్యక్తి కూడా డయేరియా బారిన పడి ఆయన మృత్యువాత పడ్డారు. ఈ నేపథ్యంలో అటు ప్రభుత్వం కూడా ఈ యొక్క విషయాన్ని సీరియస్గా తీసుకుంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు దీనిపై స్పందించడం, జిల్లా అధికారులతో మాట్లాడి గ్రామంలోని పరిస్థితులపై ఆరా తీయటం కూడా జరిగింది. దీంతో జిల్లా అధికారి యంత్రాంగం అంతా కూడా పూర్తిగా అప్రమత్తమైంది. ఈరోజు ఉదయం మంత్రి అచ్చెన్నాయుడుతో పాటు జిల్లా కలెక్టర్, జిల్లా అధికారులంతా కూడా గ్రామాన్ని సందర్శించారు. దగ్గరుండి ఇంటింటికి కూడా పలు ఇండ్లకు కూడా వెళ్ళి ర్యాండమ్గా ఇళ్లకు వెళ్ళి కూడా అక్కడ పరిస్థితులను తెలుసుకునేందుకు ప్రయత్నించారు. అయితే తాగునీటికి సంబంధించి కూడా గ్రామంలో తాగునీరు ఏదైతే ఉందో వాటి శాంపిల్స్ కూడా ఇప్పటికే ల్యాబ్కి పంపించి పరీక్ష నిర్వహించినటువంటి నేపథ్యంలో తాగునీటిలో ఎటువంటి సమస్య లేదని కూడా అధికారులు తెలియజేశారు. అయితే ఏం కారణాలు దీనికి, ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయనే యాంగిల్లో అన్ని విధాలుగా కూడా ఈ యొక్క దృష్టి పెట్టడం జరిగిందని చెప్పి కలెక్టర్ చెప్తున్నారు. వివిధ శాంపిల్స్ కూడా సేకరించామని చెప్తున్నారు. దాంతోపాటు ఇంటింటికి వెళ్ళి గ్రామస్తుల బ్లడ్ శాంపిల్స్ కూడా సేకరిస్తామని కూడా కలెక్టర్ తెలియజేశారు. ఎవరైతే డయేరియా బారిన పడ్డారో వాళ్ళందరికీ కూడా అటు టెక్కలి, శ్రీకాకుళం హాస్పిటల్స్లో చికిత్స అందిస్తున్నామని కూడా చెప్తున్నారు. గ్రామస్తులు ఎవరు కూడా భయాందోళన చెందొద్దు, ప్రభుత్వం పరంగా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకున్నామని కూడా మంత్రి చెబుతున్నప్పటికీ కూడా చిన్నారావు అనేటువంటి వ్యక్తి మృత్యువాత పడినటువంటి నేపథ్యంలో మరోవైపు ఈరోజు ఉదయం కూడా ఒక కేసు, డయేరియా కేసు నమోదైనటువంటి నేపథ్యంలో గ్రామస్తులు అయితే తీవ్ర ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే గ్రామంలో నెలకొని ఉంది. Over to studio.
మరోవైపు గ్రామంలో మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేసిన వైద్య బృందం బాధితుల బ్లడ్ శాంపిల్స్ తీసి పరీక్షలకు పంపుతున్నారు. తాళ్లవలస గ్రామాన్ని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అధికారులతో కలిసి మంత్రి అచ్చెన్నాయుడు సందర్శించారు. డయేరియా బాధితుల ఇళ్లకు వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. మరిన్ని డీటెయిల్స్ మా సీనియర్ కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
తాళ్ళవలసలో డయేరియా కలకలం రేపుతుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం దీనిపై స్పందించడం, అధికారుల నుంచి సమాచారం సేకరించి తగిన చర్యలు తీసుకోండి, నివారణ చర్యలు తీసుకోండి, వైద్య సేవలు అందించండి అని చెప్పి కూడా ఆయన ఆదేశించారు. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఏంటి సార్, ఎంతమంది డయేరియా బారిన పడ్డారు? అదేవిధంగా చిన్నారావు అనేటువంటి వ్యక్తి కూడా శనివారం మృతి చెందారు. ఆయన మృతికి కారణాలు ఏంటి?
మన దగ్గర ఇప్పటివరకు టోటల్ తొమ్మిది కేసెస్ వచ్చింది. ఈ ఊరు దాదాపు ఒక పెద్ద ఊరు, ఒక రెండు వేల జనాభాతో ఇది ఒక ఊరు. దీంట్లో ఒక ఓపెన్ బావి అంటే ఓపెన్ వెల్ ద్వారా పంపింగ్ ద్వారా మనం ఈ ప్రతి ఒక్క ఇంటికి నీళ్ళు ఇస్తున్నాం పబ్లిక్ ట్యాప్ ద్వారా.
సో ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి కాదు కొన్ని ఇంటికి వెళ్ళి నేను కూడా సొంతంగా చూస్తే నీళ్ళంతా బాగానే ఉంది. కొన్ని ఇంట్లోనే అన్హైజీనిక్ ప్రాక్టీసెస్, అన్హైజీనిక్ కూడా అనకూడదు, బట్ కానీ మన ఎక్కడైనా బిన్లో మూత పెట్ట పెట్టకపోవడం, ఇది కాకుండా నీళ్ళు కొంచెం ఎక్కువ సమయం ఉంచేసి అదే తాగడం, ఇది కాకుండా ఇక్కడ మనం వెనక ఒక మనం ఇంటికి వెళ్ళాం, అక్కడ సొంత బావి ఉంది, సొంత వెల్ ఉంది, సొంత వెల్ నుంచి వాళ్ళు తీసుకుని నీళ్ళు తాగుతున్నారు. వెల్ కూడా ఓపెన్ చేసి చూస్తే అంత క్లీన్గా లేదు. సో అది అంతా క్లీన్గా ఉంచితేనే, అంత బెటర్ హైజీనిక్ ప్రాక్టీస్ ఉంటేనే మనం ఇలాంటి వ్యాధి, డైరియా లాగా వ్యాధి మనం అవాయిడ్ చేస్తూ అదే అదే ఒక పాయింట్. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ అంటే ఈ తొమ్మిది మందికి ఎక్కువ పీపుల్కి ఇండైజెషన్కి ప్రాబ్లం వచ్చింది. సో ఒక పర్సన్ స్పెసిఫిక్గా మనం చూస్తే ఇప్పుడు జెమ్స్ హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళు సాటర్డే పొద్దున అంటే శనివారం పొద్దున టెక్కలికి వెళ్ళి అక్కడ ఫంక్షన్లో అటెండ్ అయ్యి బిర్యానీ అండ్ మష్రూమ్ కర్రీ తినేసి అదే ఫుడ్ మళ్ళీ ఇంటికి వచ్చి ఇక్కడ మళ్ళీ తినేశారు. సో కాబట్టి ఫుడ్ పాయిజనింగ్ కేస్ మన డాక్టర్ గారు అంటే జెమ్స్ హాస్పిటల్లో వాళ్ళు చెప్తున్నారు. ఇలాగే ఈరోజు కూడా పొద్దున మీరు చూసి ఉంటారు, ఆ మెడికల్ క్యాంప్ దగ్గర ఒక మహిళ వచ్చారు, నిన్న రాత్రి గుడ్డు తిన్నారు, ఎగ్స్ తిన్నారు, దీనివల్ల మళ్ళీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఎవరు కన్ పక్కాగా ఈ వాటర్ నుంచి వచ్చింది లేకపోతే ఇక్కడ నుంచి వచ్చింది అది చెప్పలేకపోతున్నారు. కాబట్టి పైన మాట్లాడి, అంటే పైన హెల్త్ డిపార్ట్మెంట్తో మాట్లాడి డిఎంహెచ్ఓ ఆధారంలో ఇక్కడ మెడికల్ టీమ్స్ వేస్తాం. ప్రతి ఇంటి నుంచి కొన్ని బ్లడ్ శాంపిల్స్ తీసుకొని ఏదైనా వేరే విషయాలు ఏదైనా ఏదైనా ప్రాబ్లం ఏదైనా ఈ ఊరికి ఏదైనా ఉందా అది మనం డీటెయిల్గా ఒక టూ డేస్లో ప్రతి ఇంటింటికి వెళ్ళి బ్లడ్ శాంపిల్స్ తీసుకొని మనం చెక్ చేస్తాం.
ప్రతి కుటుంబం కూడా స్వచ్ఛందంగానే వాళ్ళకి వాళ్ళుగా కూడా కొంత శుభ్రతను పాటించాలని కూడా సూచిస్తున్నారు. వేడి నీరు కానీ ఆహారం విషయంలో కానీ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా కలెక్టర్ సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, TV nine, శ్రీకాకుళం జిల్లా తాళ్ళవలస గ్రామం.